నా పేరు suresh, మాది చామన్పల్లి విలేజ్, లక్ష్మణచంద మండల్, తెలంగాణ స్టేటు. ఆ, నేను ఇది వరకు ఆ, రెండు ఎకరాలలో వరి ఆ, అమాన్ సీడ్ని వెరైటీని ఆ, సాగు చేస్తున్నా. సో ఈ మన గ్రోమోర్ వాళ్ళు నాకు మనసాయిల్ అనే అప్లికేషన్ని, ఆ, ఆ గుళికల్ని మాకు అందించారు. సో అది వాడటం వలన నా పొలంలో ఆ, మంచి పిలకలు వచ్చినాయి. అలాగే గ్రోతింగ్ బాగుంది. అలాగే ఈ రూట్ సిస్టమ్ కూడా చాలా ఇంప్రూవ్డ్ అయింది. ఆ, అలాగే గ్రీన్నెస్ అనేది కూడా బాగా వచ్చింది. సో ఇది నా పక్క పొలం వాళ్ళు వేశారు. సో వీళ్ళు ఖాళీ మామూలు యూరియా వెళ్ళారు. సో దీనికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది. దీంట్లో పిలకలు ఒక పది వరకు వచ్చాయి. సో నేను మన సాయిల్ వాడినటువంటి ఆ, నా పొలంలో పిలకలు గిట్లా గమనిస్తే ఇవి ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ వరకు వచ్చాయి. సో ఈ రిజల్ట్ అయితే బాగుంది. Thank you for మన సార్ యాక్చువల్లీ దీంట్లో ట్వంటీ ఫైవ్ థర్టీ పిలకలు వచ్చేసాయి దీంట్లో మన సాయిల్ వాడిన దాంట్లో.
ఇప్పుడు దీంట్లో ఎన్ని పిలకలు ఉన్నాయి సార్? దీంట్లో మనం ఎన్ని?
సో వాడిన దాంట్లో ఒక పది పిలకలు అట్లా వచ్చాయి. ఆ, సో వాడిన దాంట్లో కూడా గ్రోతింగ్ అనేది లేదు. ప్లస్ రూట్స్ రూట్ వ్యవస్థ, రూట్ సిస్టమ్ కూడా డెవలప్మెంట్ కాలే. గ్రీన్నెస్ కూడా అంతంత మాత్రంగానే ఉంది. సో ఇది వాడింది మాత్రం ఎక్సలెంట్గా మంచి రిజల్ట్ అయితే నాకైతే కనిపిస్తుంది. సో నేను ఇది వేరే వాళ్ళకు కూడా చెప్తున్నాను. సో ఈ మన గ్రోమోర్ కంపెనీ వాళ్ళది ఆ, ఇది మన సాయిల్ ఆ గుళికల్ని వాడండి. సో పొలం కూడా మంచి పంట, మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంది.
Okay sir.
Thank you YouTube channel వారికి.